రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ బద్దం ఎల్లారెడ్డి గారి వర్ధంతి సభ చేసుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూస్తే ఈ యొక్క ప్రాంతంలో కమ్యూనిస్టు పార్టీలో ఎంతో కీలక పాత్ర వహించి ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ఒక మన ఒక సాయుధ పోరాట పిలుపునిచ్చి సాయుధ పోరాటాలు చేసినటువంటి మహోన్నత వ్యక్తి కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి గారు. అదే బద్దం ఎల్లారెడ్డి గారి వర్ధంతి ఇప్పుడు 45వ వర్ధంతి జరుపుకోవడం చాలా గర్వకారణం. ఈ యొక్క ప్రాంతంలో దున్నే వారికి భూమి కావాలన్న వినాదంతో ఈ యొక్క సాయుధ పోరాటాలు చేసి ఎన్నో వేల ఎకరాల భూములు వంచిన ఘన చరిత్ర కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి గారి పాత్ర. అదేవిధంగా ఈ యొక్క ప్రాంతంలో హుస్నాబాద్ ఎమ్మెల్యేగా గెలిచి, మన కరీంనగర్ ఎంపీగా గెలిచి, రాజ్యసభ సభ్యునిగా గెలిచినటువంటి ఈ తెలంగాణలో కరీంనగర్ గడ్డ బిడ్డగా బద్దం ఎల్లారెడ్డి గారు ఎన్నో కీలక పాత్ర వహించి పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఈ యొక్క ప్రాంతంలో పనిచేసినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి గారు ఇలా దున్నే వారికి భూమి కావాలనే విధానంతో పోరాటాలు చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి గారు. ఇవాళ ఆ ఒక స్ఫూర్తితో ఈ యొక్క ప్రాంతంలో కూడా పూర్తి స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందినటువంటి జాగలను కూడా మేము గతంలో కూడా చెప్పడం జరిగింది, బ్లాక్లో పెట్టడం జరిగింది అనేది ఆ ఒక్క స్థలాలను కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకు అందించాలి. ఆ పట్టాలను లేని వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని కోరుతా ఉన్నాం. అదేవిధంగా రేషన్ కార్డులు ఇలా ప్రధానంగా చూస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో రేషన్ కార్డులు ఇస్తున్నామని చెప్పడం జరిగింది. కానీ ఎలాంటి రేషన్ కార్డులు ఇవ్వలే. ఇలా పెళ్ళైన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకు రేషన్ కార్డులు కూడా నూతన లేబర్ కార్డులు మన రేషన్ కార్డులు అందించాలనేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినటువంటి స్కీమ్లో అది జల్దీ అమలు చేసి వాళ్ళ యొక్క పేదలకు రేషన్ కార్డులు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో అప్పుడు గతంలో ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్లే తప్ప, ఇందిరమ్మ ఇండ్లే తప్ప ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇండ్లు అనేది వేములవాడ ప్రాంతంలో నిర్మాణం కాలేవు. వెంటనే అవి నిర్మించి కూడా పేదవాళ్ళకి ఇవ్వాలనేది కూడా సిపిఐ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇలా చూస్తే ఎన్నో పోడు జాగాలకు పట్టాలు లేవు, పట్టాలు కూడా పూర్తి స్థాయిలో పట్టాలు ఇవ్వాలి ఈ ప్రాంతంలో. ఇలా ఉద్యోగులను చూస్తే సమ్మెలకు దిగి కొట్లాడుతూ ఉన్నారు. ఇలా సమగ్ర శిక్షణ అభియాన్ ఇవాళకి 16 రోజులు 15 రోజులు గడిచినప్పటికీ దాని మీద కూడా ఇలా మంత్రి గారు ఎలాంటి దృష్టి పెట్టడం లేదు. ఆ సమగ్ర ఉద్యోగ సంఘాలకు కూడా ఇలా వాళ్ళ యొక్క ఉద్యోగాలు పర్మనెంట్ చేసి వాళ్ళకు హాని చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. ఇలా కార్మికులకు చూస్తే ప్రతి ఒక్కటి బేసిక్ కాంట్రాక్ట్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ ఉద్యోగ భద్రత గత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక మనకు కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేసే స్థితిలో ఉన్నామా అని చెప్పడం జరిగింది. కానీ పంజాబ్ లాంటి రాష్ట్రం, గోవా లాంటి రాష్ట్రాలు, ఎన్నో రాష్ట్రాలు పర్మనెంట్ చేస్తూ ఉన్నాయి కాంట్రాక్ట్ బేసిక్లో ఉన్న ఉద్యోగులను. ఇలా దేవస్థానం కానీ, మున్సిపల్ కానీ, గ్రామ పంచాయతీ కానీ, ఇలా మిషన్ భగీరథ కార్మికులు కానీ, ఇలా పోతే అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, ఆశా వర్కర్లు, సెకండ్ ఏఎన్ఎంలు, ఎన్హెచ్ఎం స్కీమ్ వర్కర్లు ఎంతోమంది కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్లకు గౌరవ సుప్రీంకోర్టు చెప్పినట్టు సమాన పనికి సమాన వేతనం కూడా సవరణ చేయాలి. లేని వేళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సిపిఐగా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం.